ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కాంగ్రెస్ మండలాధ్యక్షుడి దారుణ హత్య, అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, సూర్యాపేట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వడ్డే ఎల్లయ్య మర్డర్ మిస్టరీలో సంచలన అంశాలు వెలుగు చూశాయి. పక్కా ప్లాన్ ప్రకారం ఆయనను కిడ్నాప్ చేసి దారుణ హత్య చేసినట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడితో సహా ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఎల్లయ్యను చంపే చంపేందుకు ఓ మహిళతో పాటు శ్రీనివాస్ అనే వ్యక్తితో ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. ఏపీలో ఓ పంచాయతీ పరిష్కారం చెప్పాలని ఈ నెల పద్దెనిమిదిన ఎల్లయ్యను నిందితుడి నిందితుడు శ్రీనివాస్ తీసుకెళ్లాడు. జగ్గయ్యపేట దగ్గరలోని లాడ్జిలో ఎల్లయ్యను హత్య చేశారని పోలీసుల విచారణలో తేలినట్లు తెలుస్తోంది. అయితే అనంతరం ఎల్లయ్య డెడ్ బాడీని ఫిషరీస్ లారీలో తీసుకెళ్లి విశాఖపట్నం దగ్గర సముద్రంలో పడేసినట్లు గుర్తించినట్లు సమాచారం. పాత కక్షలే హత్యకు కారణమని ప్రాథమిక విచారణలో పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. ఎల్లయ్యకు స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడితో భూ వివాదం ఉంది ఉందని సమాచారం. ఎల్లయ్య మృతదేహం కోసం పోలీసులు సముద్రంలో గాలిస్తున్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి friends. Thank you. Please like, share and support. Subscribe.